నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. యజ్ఞం సినిమాతో కుర్రకార్ని ఒక ఊపు ఊపేశారు, సూపర్ డూపర్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత వీరభద్ర సినిమాతో ఆయన ఫ్లాప్స్ని చూశారు. అలానే ఎన్నో హిట్స్ ఎన్నో ఫ్లాప్స్ని చూసిన ఆయన ఒక రైతు కుటుంబం నుండి వచ్చి తెలుగు ఇండస్ట్రీలో ఎంత ఎత్తుకు ఎదిగారు. మరి ఆయన ఎవరో కాదు, ఏఎస్ రవికుమార్ గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత ఈరోజు తిరగబడరా సామి సినిమాతో మన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మరి ఆ సినిమా విశేషాలు ఏంటి, అలానే ఆయన లైఫ్లో ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు అనే విషయాల్ని ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నా.
చాలా నాళ్ళ తర్వాత సినిమా తీస్తున్నారు.
అవును.
సో ఏంటి ఈ సినిమా విశేషాలు?
నాకు కూడా కొంచెం థ్రిల్లింగ్గానే ఉంది. ఆల్మోస్ట్ 9 years తర్వాత.
అవును, 9 years తర్వాత తీస్తున్నారు.
అవునండి, 9 years తర్వాత తీసినా కూడా లేటెస్ట్గానే ఉంటుంది. డెఫినెట్గా నా ఎక్స్పెక్టేషన్స్ అందుకుంటాను, ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ అందుకుంటాను నేను నమ్మకం నాకుంది.
సార్, యజ్ఞం సినిమా నిజం చెప్పాలంటే ఇప్పటికీ అంటే ఎన్నిసార్లు చూసినా కూడా కొత్తగానే చూసినట్టు ఉంటుంది.
అవును. అవును.
సో ఎట్లా కాన్సెప్ట్?
ఈ సినిమానా తిరగబడ సామి?
లేదు లేదు, యజ్ఞం.
యజ్ఞం అది నేను జీవితంలో మర్చిపోలేని రోజు అండి. July 2 నేను తిరుపతిలో చూస్తా ప్రతి సినిమా. యాక్చువల్గా నా దగ్గర ఆ రోజున కేవలం 2000 రూపాయలు ఉన్నాయి. యజ్ఞం రిలీజ్ రోజున తిరుపతికి వెళ్ళి సుప్రభాత సేవ చేసుకొని థియేటర్కి వచ్చాను. 7ంటికి వెళ్ళిపోయాను థియేటర్కి. ఎవడు గోపిచంద్ మాత్రం కత్తి పట్టుకుంటున్నాడు. అన్నా నువ్వు 7ంటికి వస్తే ఎవరు ఉంటారు అన్నా అన్నారు. 9ంటికి షో అది. 9ంటికి వెళ్ళాం మళ్ళీ. కనీసం ఇడ్లీ కూడా తినబుద్ధి కాలేదండి, అంత టెన్షన్గా ఉన్నాను నేను.
అయ్యో,
ఎందుకంటే ఫస్ట్ మా మనసుతో ప్లాఫ్, ఇది కూడా ఆల్రెడీ అయిందంటే నా లైఫ్ ఏంటి నాకు తెలియదు.
అవును అవును.
9ంటికి వెళ్ళాను మళ్ళీ. 9ంటికి మళ్ళీ ఎవరు లేరు థియేటర్ దగ్గర. మళ్ళీ గోపిచంద్ కత్తి పట్టుకొని కటౌట్ ఉంది. నేను ఈ అమ్మ, నేను ఒక డైరెక్టర్ని, ఇది ఒక సినిమా, అయినా ఎవడో 9 గంటలకు షో పెట్టాడు, 11 o'clock అయ్యాలి కదా, ఎవడు వస్తాడే అంటే అన్నాను లోపల రా అన్న అన్నారు. లోపలికి వెళ్తే థియేటర్ ఫుల్, హౌస్ఫుల్, అందుకు బయట ఎవరు లేరు. అమ్మయ్యా అనుకున్నా. అంటే ఆ హౌస్ఫుల్ రావడానికి కారణం నేను కాదు, గోపి కాదు, అది ఓన్లీ ఈతరం ఫిలిమ్స్ దమ్ము. అది ఈతరం ఫిలిమ్స్కి వచ్చిన ఓపెనింగ్స్, అవి ఓపెనింగ్స్ వచ్చేసాయి. షో స్టార్ట్ అయింది. నాకు లబ్డబ్ లబ్డబ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ హీరోని ఒప్పుకోవాలి. హీరో కత్తి పట్టుకుని అంటాడు. అక్కడ కనుక విజిల్స్ పడినాయా గోపి పాస్. విజిల్స్ ఏంటి మోత మోగించారు థియేటర్లో. అమ్మ గోపి పాసు. ఒకవేళ సినిమా అటు ఇటు అయినా కూడా హీరోగా Gopichand pass. What about me? నాకు టెన్షన్ ఏంటంటే ఫాతిమా అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది దాంట్లో, జాహ్నవి చేసింది.
అవును అవును అవును.
ఆ అమ్మాయి ఫస్ట్ ఫిల్మ్ అది, పెద్ద క్యారెక్టర్. అది పండకపోతే నాకు అటు ఇటుగా ఉంటుంది సినిమా.
ముందు అమ్మాయిని చూసిన నవల ఎవరు ఫస్ట్ సీన్లో, అబ్బా ఏంటో తప్పు చేశానా ఏంటి అనుకున్నా. రెండో సీన్ నుంచి స్టార్ట్ చేస్తే ఆ అమ్మాయి ఎప్పుడు వచ్చినా విజిల్స్ గోల గోల, అమ్మాయా సూపర్ అనుకున్నా.
ఆ సినిమాలో ఫోన్ కాల్ అయితే, ఫోన్ కన్వర్సేషన్ అయితే వేరే లెవెల్ యజ్ఞంలో చాలా ఇప్పటికీ కూడా సీన్ ట్రోల్ అవుతుంది ఇన్స్టా వాటిలో.
అవును అవును అవును, రెడ్ అయిపోతా ఫోన్ మాట. ఆ అమ్మాయి క్యారెక్టర్ని 15 మినిట్స్లో క్రియేట్ చేశాను నేను. ఓన్లీ 15 మినిట్స్. ముందు కథలో లేదు. ఏదో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచిస్తుండగా బాబురావు గారు అప్పుడే ఇల్లు స్టార్ట్ చేశారు, పోకూరు బాబురావు గారు. ఆ పునాదులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఎందుకో ఫ్లాష్ లాగా వచ్చింది, సార్ మోగ అమ్మాయి కాదు కానీ మోగ అమ్మాయి లాగా పెడదాం సార్, ఇట్లా ఇట్లా క్యారెక్టర్ ఉందండి నాకు అనిపించిందండి, సూపర్ ఉందిరా అన్నాడు బాబురావు గారు. అలా ఆ అమ్మాయి సినిమాకి ఒక రకంగా వెనుదన్నుగా నిలిచింది. prakash raj గారు ఎలాగో నిలిచాడో ఈ అమ్మాయి కూడా అలాగే నిలిచింది.
అవును.
సరే ఫస్ట్ హాఫ్ అయిపోయింది, బయటకు వచ్చాను. నాకు బాగా గుర్తు, బ్రదర్ ఎక్కడ ఉన్నావో తెలియదు, నీ పేరు గుర్తుంది నాకు, నెల్లూరు శివ అతని పేరు. లుంగి పై కట్టుకున్నాడు, గొడవ కూడా చేస్తున్నాడు ఈ థియేటర్ బయట. ఇదండి సినిమా అంటే, ఇది కదా సినిమా అంటే అంటాడు. మా అమ్మాయి తిరుపతిలో చదువుతుంది, ఇంకా గేట్లు లేదు కాలేజీకి, అందుకే సినిమాకి వచ్చాను, ఇది కదా సినిమా అంటున్నాడు. అబ్బా అనిపించింది నాకు.
<laughs> ఒక డైరెక్టర్ గా సక్సెస్ అయ్యారు ఆ క్షణం అనిపించింది.
డైరెక్ట్ ఎక్కడే ఉన్నాడు మాడతావా అన్నారు మా ఫ్రెండ్స్ ఉండి. ప్రకాష్ అన్న ఫ్రెండ్ ఉంటాడు, ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు ఆయన డైరెక్టర్. వాడు చిన్న పట్టుకొని గిరగిర తిప్పేశాడు. Thank you Nellore Shiva.
<laughs>
ఇంకా నాకు సెకండ్ హాఫ్ డౌట్ లేదండి, యజ్ఞం సినిమా సెకండ్ హాఫ్ అస్సలు డౌట్ లేదు నాకు. లాస్ట్ రీల్ జరుగుతూ ఉంది, ఇంకా క్లైమాక్స్ ఇద్దరు ఒకడు ఒకరు కత్తులతో ఒకరు తల ఒకరు తెగ్గుని పడిపోతారు, అది జరుగుతుంది.
అవును.
క్లాప్స్ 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 కొడుతున్నారు థియేటర్లో. నాకు 4 సీట్ల పక్కన ఉన్న ఒక అతను ఎవరికో ఫోన్ చేస్తున్నాడు, సార్ మీ శిష్యుడు చాలా పెద్ద హిట్ సార్ అంటున్నాడు. ఎవరో అని చూస్తే అతను మన mediator Kumar, film mediator Kumar phone చేస్తుంది మా గురువు సాగర్ గారికి. థియేటర్కి వెళ్ళేప్పుడు నేను భయపడుతుండే కదండి, నాకు థియేటర్లో రావడానికి 20 మినిట్స్ టైం పట్టింది. ఎస్, 11 o'clock show కొంచెం లేట్ అయింది నా కారణంగా.
అయ్యా,
అప్పటికే గేట్లు ఊపుతున్నారు 11 o'clockకే. అంటే ఒక సినిమా పాజిటివ్ ఉంటే అలా ఉంటుంది కదా. నా దగ్గర 2000 మాత్రం ఉన్నాయని చెప్పే కదా. ఇక ఫోన్ కాల్స్ అండి, నా దగ్గర ఉంది 2000 రూపాయలు. ఒక 2000 ఫోన్ కాల్స్ వచ్చింటాయి నాకు. 2000 ఫోన్ కాల్స్, ఛార్జింగ్ అయిపోతూ ఉంది, మళ్ళీ పెట్టుకుంటా ఉన్నా, గొంతు పోతుంది. అంటే చివరికి ఎంత చెప్తానంటే నేను thank you thank you మళ్ళీ చేస్తానండి, ఇంతే, మళ్ళీ చేస్తాను కూడా లేదు, ఇంకా thank you sir అని చెప్పి ఇంకో 5-6 మిస్డ్ కాల్స్ ఉంటున్నాయి. అంటే ఆ రోజు నేను జీవితంలో మర్చిపోలేనండి.
అంత మంచి సక్సెస్ తీసుకున్నారు సార్. మరి మీరు వీరభద్ర సినిమా ఎందుకు మీకు ఇలాంటి పరిస్థితిని ఇచ్చింది?
అవును, మీరు ఒకసారి వీరభద్ర చూడండి, అదేం ఫ్లాప్ సినిమా అంటుంటే కాదండి. 50 డేస్ ఆడింది, 50 డేస్ ఆడింది.
అవును.
నెక్స్ట్ అది first half second half, second half first half అయితే బాగుండేదేమో, కొంచెం కథలో మాత్రం నా తప్పే ఉంది, అది నేను ఒప్పుకుంటాను. బట్ బాలకృష్ణ గారితో డెఫినెట్గా పెద్ద హిట్స్ మొత్తం తీస్తా.
కానీ బాలకృష్ణ గారికి మీకు ఒక మంచి సంబంధం ఉంది. అంటే ఇండస్ట్రీలో ఏ డైరెక్టర్ అయినా ఎవరితో సినిమా తీయాలి అంటే chiranjeevi గారు, బాలకృష్ణ గారు, వీరి పేర్లు వినపడతాయి.
ఎస్, అవును అవును
మరి అలాంటి బాలకృష్ణ గారితో మీరు సినిమా తీశారు అంటేనే మీ గురించి అర్థమవుతుంది.
అవును.
కానీ అంబికా కృష్ణ గారు సినిమా పోవడానికి కారణం కేవలం డైరెక్టర్ గారే, డైరెక్టర్ వల్లే పోయింది, ఆయన తాగేసి షూటింగ్కి వస్తారు, లొకేషన్కి వస్తారు అని చెప్పేసి మీ మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు.
ఆరోపణ చేశాడు, తర్వాత సారీ కూడా చెప్పేశాడు.
మీరు అవును,
అది చాలామంది రీచ్ అవ్వలేదు.
ఎస్
ఆయన నేను విచారిస్తాను అన్నాడు. ఇప్పుడు అది ముగిసిపోయిన అంశం కాబట్టి ఆ కాంట్రవర్సీకి వెళ్ళ తెలుసుకోవట్లేదు. ఎందుకంటే ఆయన విజ్ఞత వదిలేస్తాను.
అంటే
పెద్దోడు, నా డబ్బులు ఇచ్చాడు, మంచి సినిమా ఇచ్చాడు, పెద్ద హీరోని ఇచ్చాడు, మంచి టెక్నీషియన్ ఇచ్చాడు. తప్పు ఏదైనా జరిగితే నా వైపు నుంచి జరిగి ఉంటుంది. బట్ తాగి అనేది మాత్రం చెప్పుతా కొడుతాను మళ్ళీ కనుకంటే వాడు అబ్బాయికి ఇష్టం కాదు, వాడి అబ్బాయికి ఇష్టం అయినా సరే ఆ విషయం మాత్రం నేను ఒప్పుకోను. నేను తాగి షూటింగ్ వెళ్ళలేదు, తాగి షూట్ చేయలేదు.
ఎస్ సార్, అంటే ఒక సినిమా గురించి మాట్లాడుకుంటే ఒక సినిమా హిట్ అవ్వడమా ఫ్లాప్ అవ్వడమా అనేది ఎవరి చేతుల్లో డిపెండ్ అయి ఉంటుంది?
అది ఒక్కసారి ఇప్పుడు మనకి చాలా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయండి. For example Shankarabharanam first flop talk వచ్చింది, మళ్ళీ రిలీజ్ చేశారు, సంవత్సరం ఆడింది.
ఎస్, అవును అవును
అది టైంని బట్టి ఉంటుంది, ఆడియన్ మూడ్ బట్టి ఉంటుంది, కథలు బట్టి ఉంటుంది. అది ఇది కారణం, ఫ్లాప్కి ఇది కారణం, సక్సెస్ ఇది కారణం అని చెప్పలేము. సక్సెస్ ఇదే కారణం అనుకుంటే ప్రతి సినిమా సక్సెస్ చేస్తుంటారుగా.
అవును.
కాబట్టి అది కొలమానం లేదు దానికి. బట్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే డెఫినెట్గా ఆల్మోస్ట్ 90% సక్సెస్ కొట్టచ్చు.
మీరు చాలా మంచి హిట్స్ అందుకున్నారు. పిల్ల నువ్వు లేని జీవితంతో అయితే మళ్ళీ మీరు సూపర్ హిట్ అందుకున్నారు అని చెప్పొచ్చు.
అవును అవును
అందులో అసలు సాయి ధరమ్ తేజ్ గారి కామెడీ కానివ్వండి, ఆయన యాస కానివ్వండి, ఒక ఊపు ఊపేసింది కుర్రకారుని అప్పట్లో.
అవును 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 అవును.
మరి ఇంత మంచి హిట్స్ అందుకున్న మీరు 2015 నుండి 2024 వరకు ఎందుకు 9 years gap తీసుకున్నారు మళ్ళీ మూవీ రిలీజ్ చేయడానికి?
చెప్తానమ్మా. యాక్చువల్గా పిల్లా నువ్వు లేని జీవితం అయిన తర్వాత నేను సౌఖ్యం చేశాను గోపితోటి.
అవును, సౌఖ్యం చేశారు.
సౌఖ్యం తర్వాత ఇద్దరు హీరోలు కలిపి సినిమా చేయాలని ప్రయత్నం చేశాను, సాయి ధరమ్ తేజ్ అండ్ కళ్యాణ్ రామ్, నా తమ్ముడు కళ్యాణ్ రామ్. కెఎస్ రామారావు గారు ప్రొడ్యూసర్ అనుకున్నాం. అది ఒక 6 నెలలు జరిగింది. నాకు అడ్వాన్స్ ఇచ్చారు, ఆఫీసు అంతా రైటర్స్ గిటర్స్ మొత్తం వెళ్తుంటే కథ కుదరట్లే, బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. ఇది ఎవరికి నచ్చలేదు, ఏ కథ చేసినా నాకు నచ్చలేదు, హీరోలు ఇద్దరికి నచ్చలేదు, ప్రొడ్యూసర్ గారికి కూడా సాటిస్ఫాక్షన్ లేదు, కెఎస్ రామారావు గారికి. అలా ఒక 6 నెలలు పోయింది. 6 నెలలు పోయిన తర్వాత మళ్ళీ నేను ఈ తరం ఫిలిమ్స్కి వచ్చాను, నా మాతృ సంస్థ పోకూరి బాబు గారు. అది ఒక కథ మీద ఒక 1.5 year బాగా డిస్కస్ చేస్తాను. చాలా మంచి కథ, ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చింది. లాక్డౌన్ అక్కడ 2 years పోయింది. లాక్డౌన్ తర్వాత ఈ తరం బాబురావు గారు కొంచెం ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. ఆ తర్వాత నేను ఏం చేయాలి, సి కళ్యాణ్ అనేది సినిమా అనుకున్నాను.
అది కథ అంతా అయిపోయింది, మాకు హీరో సెట్ అవ్వాలి కొన్ని కారణాల వల్ల అది ఎలా పోయింది. టోటల్గా ఇలాగ ఒక 5-6 సంవత్సరాలు పోయింది. ఆ స్ట్రగుల్ ఏంటో, నేను పడ్డ నరకం ఏంటో అది నాకు తెలుసు. బట్ ఈ సినిమాతో నేను బయటపడుతున్నాను అనుకుంటున్నాను.
సార్, అంటే ఒక రైతు కుటుంబం నుండి వచ్చారు మీరు, ఒక మంచి హిట్ని అందుకొని ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు.
అవును అవును
కానీ ఇండస్ట్రీలో మీ గురించి కొంతమంది అంటూ ఉంటారు, ఆయన ముందు బ్లాంక్ చెక్లు పెట్టేవారు, నీకు ఎంత చెక్ కావాలో అంత రాసుకో, సినిమా తీసుకుని.
అవును, పెట్టారు పెట్టారు.
కానీ ఆయన తాగుడు ఏదైతే ఉందో ఆయన కెరియర్ని కిల్ చేసేసింది, ఈ ఒక్క కారణంతో ఆయన నిలబెట్టుకోలేకపోయారు అని చెప్పేసి మీకు ఒక నేమ్ అనేది ఇచ్చారు. ఇది మీరు ఏమంటారు, దీనికి సంబంధించి యాక్సెప్ట్ చేస్తున్నారా?
గాంధీ మహాత్మును కూడా ఏదో ఒక వంక పెడతారు
ఓకే.
ఇండస్ట్రీలో. నేను మీ మంచితనాన్ని ఎందుకు ఒప్పుకోవాలి, మీ సక్సెస్ ఎందుకు ఒప్పుకోవాలి, మీ ఎదుగుదలని ఎందుకు ఒప్పుకోవాలి? ఏదో రాయాలి మీ మీద. నా మీద ఏం దొరికిందా? తాగుడు దొరికింది. ఎవడన్నా చెప్పుకునే నా కొడుకులు, నేను ఎక్కడో మోతినగర్లో నా ఫ్లాట్లో నేను తాగుతాను, ఎక్కడ బార్లోను పబ్లోను ఎక్కడ కనపడినా ఒక్క దాఖలా చూపించమనండి. ఎవరు తాగట్లేదు మేడం, ఆల్మోస్ట్ 90. అది పెద్ద తప్పని అనుకోను. బట్ తాగి గొడవ చేసి ఎవరింటికైనా వెళ్ళి గొడవ చేస్తే, లేకపోతే ఎవరినైనా తిడితే అది తప్పు అవుతుంది తప్ప, నా హెల్త్, నా ఆరోగ్యం, నా డబ్బు అంతే కదండి. So they have no right to comment me.
Sir, అంటే ఆ రోజుల్లోనే మీరు ఆ ఎంటీ చెక్ మీ ముందు పెట్టారు అంటే మీ రేంజ్ ఆ రోజు ఎంత ఎత్తుకెదిగింది అనేది ఆలోచించవచ్చు.
ఇప్పుడు కూడా ఉన్నారండి, ఇప్పుడు కూడా ఉన్నారు నా ప్రొడ్యూసర్స్, ఇప్పుడు కూడా ఉన్నారు.
యా.
నాకు ఏ ప్రొడ్యూసర్ దూరం కాలేదే, నేను రిపీట్ చేశాగా.
ఎస్.
మరి ఈ తరం లాంటి ఎంతో విలువలతో ఉన్న ఒక డిసిప్లిన్ డిగ్నిఫైడ్ బ్యానర్ అంటాను నేను, దాన్ని రిపీట్ చేశానుగా.
అవును అవును.
భవ్య క్రియేషన్స్ రిపీట్ చేశానుగా.
ఎస్.
శ్రీకళ్యాణ్ మీద ఆట ఆట చేశాను, ఇప్పుడు మళ్ళీ చేయబోతున్నాను, మళ్ళీ రిపీటేగా. మరి నన్ను <laughs> ఎలా అంటారు?
అంటే మళ్ళీ తిరగబడరా సామితో యజ్ఞం లాంటి హిట్ ని మీరు అందుకుంటారు అని చెప్పేసి అందుకోవాలి అని మేము భావిస్తున్నాము.
అవును,
మళ్ళీ మిమ్మల్ని ఆ రేంజ్ లో చూడాలనుకుంటున్నాం.
thank you అమ్మా.
మరి ఈ నేపథ్యంలో తిరగబడరా సామి కథ గురించి మీరు చెప్పాలి అంటే ఎలాంటి స్టోరీ? మళ్ళీ ఇది లవ్ స్టోరీనా లేదంటే కనుక ఏదైనా ట్విస్ట్ ఉందా?
ఇది లవ్ కమ్ ఎమోషన్ రెండు ఉంటాయండి. It's a ఒక బాండింగ్, ఒక భార్యాభర్త మధ్య బాండింగ్. మనం చాలామంది ప్రామిస్ చేస్తాం కదా పెళ్ళిలో, అర్ధేచ ధర్మేచ కామేచ మోక్షేచ దాదిచరామి అని. ఆ ప్రామిస్ కోసం నిలబెట్టుకోవటం కోసం హీరో పడే స్ట్రగుల్ తిరగబడరా సామి.
సార్, రాజ్ తరుణ్ అంటే సూపర్ టాప్ హీరో అని చెప్పలేము, అలానే చిన్న హీరో అని కూడా చెప్పలేము. ఎందుకంటే ఆయనకంటే ఒక మంచి హిట్ ని సంపాదించుకున్నారు.
ఈ సినిమా తర్వాత పెద్ద హీరో అవుతాడు, no doubt, no doubt, action hero అవుతాడు.
ఈ సినిమా తర్వాత పెద్ద హీరో అవుతారు. okay, ఏ సినిమాకి రాజ్ తరుణ్ నే ఎందుకు హీరోగా తీసుకోవాలి అనిపించింది?
కథ రాసుకున్న తర్వాత అసలు ఫస్ట్ హీరో అనుకోలేదండి నేను, ఏ హీరో అనుకోలేదు. కథ రాసుకున్నాను, చిన్న కథ, చిన్న బడ్జెట్లో తీద్దాము అని. నేను మా అన్నయ్య అవుతారు డిఎస్ రావు అని, డిఎస్ రావు గారి ద్వారా మల్కాపురం శివకుమార్ గారిని కలవడం జరిగింది. మల్కాపురం గారు కథ మీద ఇమ్మీడియట్గా ఓకే టేకప్ చేశారు, ఇమ్మీడియట్ సింగిల్ సిట్టింగ్లోనే. రాజు కూడా అప్పుడు ఆయన చెప్పారు, రాజ్ తరుణ్ బాగుంటాడండి, నిజమేనండి బాగుంటాడండి అన్నాను. రాజుకు మధ్యాహ్నం కలిశాను, కథ చెప్పాను, సింగిల్ సిట్టింగ్. రాజా రవీంద్ర గారు రాజ్ తరుణ్ ఇద్దరు కూర్చొని ఉన్నారు, ఇమ్మీడియట్ ఓకే. అలా ఇమ్మీడియట్గా ట్రాక్ ఎక్కింది సినిమా.
ఓకే సార్, రాజ్ తరుణ్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి ఆరోపణలు వస్తున్నాయో, ఎలాంటి కేసుని ఎదుర్కొంటాడో అది మనందరికీ తెలిసిందే. మరి రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా వీరిద్దరూ కూడాను సెట్లో ఎలా ఉండేవారు?
నా హీరో నా హీరో నా హీరో నా హీరోయిన్ ఇద్దరు నాకు ఇద్దరు పిల్లలా ఉంటారు. ఇద్దరు రెండు కోతులు.
సెట్లో ఎలా ఉండేవారు?
ఇది లొకేషన్లో ఉంటే రాజు దొంగోడు, ఆ డైలాగ్ మొత్తం బట్టి పట్టేస్తాడు, లోపల పెట్టుకుంటాడు, ఈ అమ్మాయిని చెడగొడతా ఉంటాడు ఏదో జోకులేసి. ఆ పిల్ల వచ్చిన డైలాగ్ కూడా మర్చిపోద్ది. నేను ఎక్కువ తిట్టింది మాల్వినే ఇది షూట్లో, పాపం వాడు నవ్వుకుంటూ ఉండేవాడు ఆ అమ్మాయిని తిడతా ఉంటే.
అయ్యో, అంటే అల్లరి పని.
అల్లరే సరదా.
మరి ఇంత సరదాగా ఇంత అల్లరిగా ఉన్న వారి మధ్య బాండింగ్ అనేది అది రిలేషన్షిప్ లోకి వెళ్ళింది అని వస్తున్న ఆరోపణలు మీరు ఖండిస్తున్నారా లేదంటే ఎట్లా చూస్తారు?
100% ఖండిస్తానండి నేను ఆరోపణ ఖండిస్తాను. ఎందుకంటే నాకు ఇద్దరు నాకు బాగా తెలుసు కదా. చేసి ఆ అమ్మాయి వెరీ ఎడ్యుకేటెడ్, తను ఎడ్యుకేటెడ్. నెక్స్ట్ ఆ అమ్మాయికి చాలా మంచి ఫ్యామిలీ నాకు తెలుసు, నాకు వాళ్ళ మదర్ తెలుసు, వాళ్ళ ఫాదర్ తెలుసు. పైగా బేసికలీ she also writer, తను రైటర్ మాల్వి. కాబట్టి నేను ఆ ఆరోపణని నేను ఖండిస్తున్నాను. ఇద్దరు బంగారు నాకు ఇద్దరు రెండు కళ్ళు అంటే వాళ్ళే.
సార్, మీ హీరో మీ హీరోయిన్ ఈరోజు సోషల్ మీడియాకి కూడా కనిపించట్లేదు, అంటే ప్రమోషన్కి కూడా వారు వస్తారా రారా అన్న పరిస్థితిలో ఈరోజు, అంటే ఈ కేసు ఇన్సిడెంట్ అలాంటిది అనిపిస్తుంది. మరి ఎట్లా ఈ దీని ఎఫెక్ట్ సినిమా మీద ఏమైనా పడుతుంది అని మీరు అనుకుంటున్నారా?
ఏం పడదండి సినిమాకి దీనికి సంబంధం లేదు. సినిమా సినిమా ఈ personal life career career career.
Career career. So Raj Tarun గురించి ఒక్క మాటలో, అంటే తన యాక్టింగ్ గురించి కావచ్చు, తన పర్సనల్ లైఫ్ గురించి కావచ్చు, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏం చెప్తారు?
Raj Tarun బాబు బంగారం, నాకు బంగారు కొండ,
ఎందుకని?
నాకు ఇష్టం. నేను వాళ్ళ ఫ్యామిలీలో ఆల్మోస్ట్ ఒక మెంబర్ లాగా నేను, వాళ్ళ ఫాదర్ నాకు ఆల్మోస్ట్ అన్నయ్య అన్నయ్య అంటుంటాను. నేను కూడా మాట్లాడాను. నేను రాజు ఎవరెవరికి ఏం చేశాడో తెలియదు కానీ నాకు పర్సనల్గా నాకు బాగా నచ్చాడు, హార్ట్కి దగ్గరగా అయ్యాడు, నాకు చాలా హెల్ప్ చేశాడు కూడా.
ఎప్పుడైనా లావణ్య గురించి మీ ముందు తీసుకొచ్చారా ఆయన?
అసలు అమ్మాయి పేరు నాకు ఈ మధ్య వింటున్నాను తప్ప అసలు అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. తెలియనప్పుడు ఏం మాట్లాడతాం
సో రాజ్ తరుణ్తో కలిసి వర్క్ చేశారు కాబట్టి అసలు ఇలాంటి కేసులో ఆయన ఇరుక్కుంటాడు, ఇలాంటి వార్త ఒకటి ఆయన గురించి వినాల్సి వస్తుందని మీరు అనుకున్నారు?
అని అసలు అనుకోలేదు నేను. ఇప్పుడు కూడా నమ్మకంగా లేదు ఇప్పుడు కూడా.
రాజ్ తరుణ్ అసలు ఎవరికి కూడా కాంటాక్ట్ అవ్వట్లేదు, తన మొబైల్ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. మీతో ఏమైనా కొంచెమైనా కాంటాక్ట్ అయ్యారా కనీసం అట్లీస్ట్ మూవీ గురించేనా?
ఆల్మోస్ట్ నాకు డే బై డే మాట్లాడుతూనే ఉంటాడు నాతోటి. నిన్న కూడా మాట్లాడాను.
పోనీలే. సో ఏమంటున్నారు, ఎక్కడున్నారు?
ఎక్కడ తన ఇంట్లో ఉన్నాడు.
ఓకే సార్, మొత్తం మీద చూసుకుంటే కనుక మనం ఇంకా ఈ కథ విషయానికి వచ్చేద్దాము. సో మ్యూజిక్ పరంగా ఎట్లా ఉండబోతుంది? మంచి హిట్ అంటే యజ్ఞం సినిమా పాటలు కానివ్వండి, ఆ తర్వాత పిల్లా నువ్వు లేని జీవితం కానివ్వండి, చాలా సినిమాలు పాటలు వినాయ కొద్దీ వినాలనిపించేలానే ఉంటాయి మీ Selection.
Thank you.
దీని నుండి మేమేం చూస్తాం?
బేసిక్గా నేను పెరిగింది చక్రవర్తి గారి దగ్గర, సంగీతం చక్రవర్తి గారి దగ్గర, వాళ్ళ ఇంట్లో బిడ్డలాగా పెరిగాను నేను.
ఓకే.
కుమ్మినేని అప్పారావు గారు 1012 సినిమాలు మ్యూజిక్ డైరెక్టర్ అయినా. నేను అప్ప అప్ప అంటాను, ఆయన ఎలా అంటాడు. ఆయన దగ్గర ఉన్నప్పుడు బాగా మ్యూజిక్ అని నాకు చెప్పేవాడు కూడా, ఒకటి నువ్వు డైరెక్టర్ అయిన తర్వాత మ్యూజిక్ని ఎలా వాడుకోవాలి, ఇలా వాడుకోవాలి అని. యజ్ఞం మ్యూజిక్ సిట్టింగ్స్ కూర్చున్నాం, మన మణి అన్నయ్య నేను, మణిశర్మ గారు తిరుపతి వెళ్ళి వచ్చి కూర్చున్నాం. నీకు అంటే హార్మోనియం పెట్టుకున్నాడు, ముందు ఏదో ఒకటి మాట్లాడాలి కదా ఆ మూడ్ రావడం కోసం. ఏ నీకు బాగా నచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అని అడిగాడు. ఎవరు? మణి అన్నయ్య. అఫ్కోర్స్ చక్రవర్తి గారు అన్న. చక్రవర్తి గారు చేస్తే మంచి సాంగ్ ఒకటి చెప్పు అన్నాడు. శారద నన్ను చేరద అన్న. ఆయన ట్యూన్ ఓకే అని చూడిస్తాడు ఇమిటేట్ నాకు. తందనాననే నన్నా తరి నన్నానే నానానే ఓ తారన దన్నన్నారన శారద అక్కడి నుంచి తెచ్చుకున్నమాట. అది ఇమీడియట్గా ఓకే అన్నాను.
ఓకే.
మళ్ళీ నాకు ఇంకో పాట చక్రవర్తి గారిది అన్నా. ఏంటంటే శ్రీరంగ నీతులను ఒక సినిమా ఉంది, అక్కినేని నాగేశ్వర గారు చంద్రమోహన్ గారు చేసింది. తొంగి తొంగి చూడమాకు చందమామ అని ఉంటుంది.
అవును.
అన్నయ్య దాని ట్యూన్ మార్చి ఆ పదం కావాలన్నాడు. అది యజ్ఞంలో తొంగి తొంగి అని వస్తుంది.
అవును.
అలా నాకు మ్యూజిక్ మీద డెఫినెట్గా పట్టు ఉందని నేను ఇంకా కొంచెం వినయంగా ఏమంటారు సగర్వంగా చెప్పగలను.
<laughs>
అలాగా పిల్లల జీవితం వచ్చేప్పటికి నాకు అనూప్ రూబెన్స్ సార్ సిచ్యువేషన్ చెప్పండి సార్, సిచ్యువేషన్ చెప్తాను, నీకు ట్యూన్ కూడా ఇన్స్పిరేషన్గా ఒకటి చెప్తున్నాను అనుకుంటున్నాను. ఏంటంటే 1942 లవ్ స్టోరీ అనే సినిమా ఉంది కదండి, దాంట్లో లడకి దేకా తో ఐసాలగా అంటుంది.
అవును సార్.
అలా కావాలన్నా దానికి ఇచ్చారు పిల్లల జీవితంలో ఆ రోజే తొలిసారి అట్లా ఆ సాంగ్ వచ్చింది అనమాట.
అవును.
దిల్ రాజు అనేమో టైటిల్ మీద సాంగ్ ఉంటే బాగుంటుందని చెప్పి పిల్ల నువ్వు లేని జీవితం ఆ సాంగ్ మాత్రం క్రెడిట్ గోస్ టు దిల్ రాజు అన్నయ్య.
ఓకే.
అలా ఆ రెండు సినిమాలు. ఈ సినిమా వచ్చేప్పటికి జేబీ గారు అంటే జీవన్ బాబు గారు, ఆయన కీరవాణి గారికి రైట్ హ్యాండ్. అతను రీ రికార్డింగ్ నాకు బాగా ఇష్టం. అతను నాకు ఎలా టచ్ అయ్యాడంటే పిల్లా నువ్వు లేని జీవితంకి లాస్ట్ రీలు తనే చేశాడు రీ రికార్డింగ్. అప్పుడు సమాజ ఉండేవాడు, అంటే బాగా బిజీగా ఉన్నాడు మన అనూపు. మాకేమో రిలీజ్ టైం దగ్గర పడిపోయింది. అప్పుడు నాకు బాగా నచ్చాడు జేబీ.
ఎలాంటి అద్భుతమైన సాంగ్స్ ఇచ్చాడంటే ఈ సినిమాలో చూడండి, మెలోడీస్ మెలోడీస్ ఉంటాయి, మాస్ మాస్ ఉంటుంది. ఈ ఒక సాంగ్ మాత్రం ముంబై బోలే బోలే షావులే చేశాడు.
సార్, అంటే తెలుగు ఇండస్ట్రీ గురించి చూసుకుంటే కనుక మనం ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయింది. పాన్ ఇండియా లెవెల్లో తెలుగు ఇండస్ట్రీ ఉంది.
అవును,
అంటే ఆ గ్రాఫిక్, ఆ విజువల్స్ కావచ్చు ఏదైనా. మరి ఇప్పుడు చిన్న సినిమాల విషయానికి వచ్చేసేపాటికి మరి ఎక్స్పెక్టేషన్స్ కూడా మనకి ప్రతి సినిమా మీద ఆ రేంజ్ లోకి వెళ్ళిపోతున్న టైంలో చిన్న సినిమాల పరిస్థితి ఏంటి? ఆడతాయా?
లేదండి, ఆడియన్ మూడ్ ఎలా ఉంటుందంటే, మీరు మాతృదేవోభవ సినిమాకి వచ్చి వాడు బాహుబలి గుర్తు తెచ్చుకోడు,
మాతృదేవ భవ, మాతృదేవ భవ అంటే ఏడవలసిందే సినిమా చేస్తే.
అంతే కదా. అవునవును. ఇప్పుడు మీకు అభిలాష సినిమాకి వెళ్ళి chiranjeevi గారి అభిలాష సినిమా ఇప్పుడు టీవీలో వస్తున్నా కూడా ఖైదీ గుర్తురాదు మనకి.
రాదు.
అందుకని మనం ఆడియన్ని ఎలా కట్టి పడేస్తామా, ఆ చిన్న సినిమా పెద్ద సినిమా అనేది అనవసరం. పెద్ద సినిమాలు కూడా అటప్లాఫ్ అయి ఉన్నాయి, చిన్న సినిమాలు పెద్ద హిట్ అయిన ఉన్నాయి.
అవును.
కాబట్టి ఆడియన్ని మనం అట్రాక్ట్ చేసామా, we have to grab the audience attention in theatre, అది ముఖ్యం ఉంది. కాబట్టి చిన్న చిన్న సినిమా పెద్ద సినిమానికి పెద్ద ఇదేం కాదు.
మారుతున్న కాలం ప్రకారం సినిమా తీయడంలోనూ కథల్లోనూ కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం మనకున్న కల్చర్ ప్రకారం ప్రేక్షకులకి ఎలాంటి సినిమా కావాలి వాళ్ళ మైండ్ సెట్ కని మీరు అనుకుంటున్నారు?
అంటే మారుతుంది అంటే నాకు అర్థం కాలేదమ్మా.
మన కల్చర్ని కూడా మనం చేంజ్ చేయాలి.
అంటే
ఒకప్పుడు అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్, ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కూర్చొని చూసే సినిమాలు మాత్రమే ఉండేవి. ఇప్పుడు చూస్తుంటే సింగిల్ గా చూడాల్సిన సినిమాలు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు నాది అలాంటిది, తిరగబడ స్వామి ఫ్యామిలీ సహా చిన్న పిల్లలతో సహా వచ్చి చూసే సినిమా ఇది. నెక్స్ట్ మార్పులు అంటానండి, మారుతున్న మన ఆచారాలు అవి అవన్నీ. ఇది 2024, ఇంకొక 1000 సంవత్సరాలైనా కూడా అమ్మనే అమ్మాయి అంటాం, అది బోరు కొట్టిన పదం అది.
అవును.
కాబట్టి కొన్ని కొన్ని కథలు ఎప్పుడూ జనానికి దూరం అవ్వవు. మనకు కొంచెం సెంటిమెంట్స్ ఉంటాయి, మన వాటిని మనం చక్కగా పట్టుకొని చక్కగా కథలగలిగితే ఏ కాలమైనా కూడా. చెప్పే కదా, first audience, we have to grab the audience attention.
మీరు మీ గురువు గారి నుండి ఇది నేర్చుకున్నారు, అది ప్రతి ఒక్కరికి తెలియాలి అనుకున్న విషయం ఏంటి?
మా గురుగారి దగ్గర నుంచే మంచి మాట్లాడమ్మా. మా గురుగారు సాగర్ గారు మహానుభావుడు. భోజనం టైంకి ఎవరు వచ్చినా సరే ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా చూడకుండా కంపల్సరీగా భోజనం పెట్టి పంపించడం ఆయన అలవాటు. అది నేను బాగా నేర్చుకున్నాను ఆయన దగ్గర నుంచి.
సో అప్కమింగ్ డైరెక్టర్స్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
అప్కమింగ్ డైరెక్టర్స్ నేను చేసాను, నేనే అప్కమింగ్
నో నో నో, అది మీరు అప్కమింగ్ అంటే మేము ఎవరూ నమ్మము, అసలు ఎవరు నమ్మే స్థితిలో కూడా లేరు.
ఉన్నారమ్మా, నా అసిస్టెంట్స్ ఉన్నారు ఇప్పుడు. గోవింద్ లాలం అని ఉన్నాడు, దివాకర్ అని ఉన్నాడు, వాళ్ళు డైరెక్షన్ చేస్తున్నారు. అలా చేసిన వాళ్ళు ఉన్నారు, చేయబోడు ఉన్నారు.
అందరికీ చెప్తున్నా ఇదే, మీరు ఏ కథనే రాసుకోండి, we have to grab the audience attention in theatres.
Okay sir, Telugu ఇండస్ట్రీలో ఎందుకు హీరోయిన్స్ని అదర్ లాంగ్వేజెస్ నుండి మాత్రమే తెచ్చుకుంటారు? ఎందుకు మన తెలుగు వాళ్ళని తీసుకోరు?
ఇప్పుడు నేనున్నానమ్మా, డెఫినెట్గా నా తెలుగు అమ్మాయితో చేయాలని ఉంటుంది, బట్ ఎవరు రావట్లేదే.
ఎందుకు మన తెలుగు వాళ్ళల్లో అంత అందమైన అమ్మాయిలు లేరు, అంత యాక్టింగ్?
నన్ను ఎవరు వచ్చి అప్రోచ్ అవ్వలేదు. నా ఆఫీస్కి ఎవరు తెలుగు అమ్మాయిని హీరోయిన్ అవుతాను అని వచ్చిన వాడే లేరు, తప్పదు. నెక్స్ట్ ఇవంటే ఇందాక మీరే అన్నారు గ్లోబల్ అయిపోయింది సినిమా, తెలుగు సినిమా.
ఎస్.
అలాంటప్పుడు మనం పక్క రాష్ట్రంలో ఆర్టిస్టులు తీసుకురావడం అనేది తప్పట్లేదు మాకు, ఎందుకంటే మార్కెటింగ్. ఇప్పుడు మన్నారా చోప్రా పెట్టున్నాను నేను, మా శివకుమార్ గారు చెప్పింది మన్నారా చోప్రా ఎందుకు we have to అంటే అక్కడ రిలీజ్ హిందీలో కూడా చేయాలి కాబట్టి అక్కడ మార్కెట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు సినిమాకి భాషా పరిమితులు లేవమ్మా.
సో ఒక ఆర్టిస్ట్ అంతే మనకు తెలిసినంత వరకు.
అంతే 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 అంతే
ఒక తను ఎక్కడ ఆర్టిస్ట్, ఏ భాష అమ్మాయి అనేది పక్కన పెడితే తను ఒక ఆర్టిస్ట్, మనకు సూట్ అవుతుందా లేదా.
అంతే అంతే అంతే.
బట్ తెలుగు ఇండస్ట్రీ అనే కాదు, అసలు రంగుల ప్రపంచం మీదే ఎప్పటికీ చెరపలేని ఒక మచ్చ పడింది కాస్టింగ్ కౌచ్. మరి దీనికి సంబంధించి ఏమంటారు? చాలా మంది దీని మీద ఆరోపణలు కూడా చేస్తున్నారు. సో వీటిని ఖండిస్తున్నారా? అసలు దీని గురించి ఏమంటారు?
నాకు చాలా ఇంటర్వ్యూలో అడిగారు ఈ క్వశ్చన్, అదే సమాధానం చెప్పాను. ఆ కాస్టింగ్ కోచ్ అనేది ఏంటో నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు. ఇప్పుడు మీకు అందం ఉందా, హైట్ ఉన్నారా, లావు ఉన్నారా, చక్కగా ఉన్నారా అని కాదు కావాల్సింది, ఇక్కడ పర్ఫార్మెన్స్ కావాలి. పర్ఫార్మెన్స్ లేకుండా నువ్వు ఏ కాస్టింగ్ కోచ్ వచ్చి ఎక్కడ ఎన్ని తందనాలు అన్నా కూడా నీకు పర్ఫార్మెన్స్ లేకపోతే నువ్వు నిలబడలేవు. అలాంటి వాడు ఆ అమ్మాయికి క్యారెక్టర్ ఇచ్చినా కూడా క్యారెక్టర్ బాగొట్టుకునే అమ్మాయికి క్యారెక్టర్ ఇస్తే వాడి క్యారెక్టర్ పోద్ది, సినిమా పోద్ది.
ఎస్,
కాబట్టి if you are talented automatically you will get. But ఈ కాస్టింగ్ ఏమన్నారు వాటి వల్ల పెద్ద వర్కౌట్ ఏమో కాదు, దాన్ని అసలు నేను నమ్మను.
కాస్టింగ్ కౌచ్. అంటే నిజం చెప్పాలంటే ఏదైతే ఉందో ఇన్సిడెంట్, ఈ వర్డ్ అంటే కొంతమంది మీడియా ముందుకు వచ్చి చేసిన ప్రచారాలు కావచ్చు, అవి వాస్తవం అవాస్తవం పక్కన పెడితే ఈ రంగుల ప్రపంచం మీద ఎప్పటికీ ఏ రంగు పూయలేని మచ్చనైతే ఇచ్చేసిందనే చెప్పొచ్చు. అది ఏ ఇండస్ట్రీకి సంబంధించిన సరే ఈ మచ్చ అనేది ఉండిపోయింది. సార్, ఫైనల్లీ ఈ మూవీ గురించి చెప్పాలి అంటే ఒక్క మాటలో మీరు ఏం చెప్తారు? ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వెళ్ళి చూసి తిరిగి వచ్చిన తర్వాత మీకు ఏం చెప్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? వన్ వర్డ్, ఆ రోజు యజ్ఞంలో ఏదైతే విన్నారో సూపర్ డూపర్ హిట్ అని, ఇక్కడ ఏం వినబోతారు?
తిరగబాటు స్వామి బయటకు వచ్చి అదిరిందయ్య స్వామి అంటారు.
అంటే ఎందుకు సార్ దీనికి తిరగబడరా సామి అని చెప్పేసి పేరు పెట్టుకున్నారు? అంటే ఇంకా చాలా ఇప్పుడు అందరు చాలా పాష్గా పెడుతున్నారు టైటిల్స్.
అవును, ఇది మాస్ అంటే అంటే వాడు తిరగబడతాడు. ఇప్పుడు ఒక పిల్లిని కూడా పాపం ఫస్ట్ చాలా కామ్ గోయింగ్ రాజ్ తరుణ్ క్యారెక్టర్, చాలా కామ్ గోయింగ్, ఎవరి జోలికి వెళ్ళడు, తన పనేంటో తనేంటో చేసుకుంటూ ఉంటాడు. అలాంటి వాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఆ అమ్మాయికి ప్రాణాపాయం ఉంది ఒకటి దగ్గర నుంచి. వీడు బతిలాడాలని చూస్తాడు, దాక్కోవాలని చూస్తాడు, పాపం వాడిని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు, కుదరదు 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 కుదరదు. ఇంకా లాస్ట్కి ఏం చేస్తాడు, తిరగబడతాడు. అందుకే తిరగబడరా స్వామి అని పెట్టింది.
చాలా బాగుంది సార్, యాక్చువల్లీ చెప్పారు. అంటే ప్రతి సినిమా మనం చాలా సినిమాలు తీసుకుంటే అది హిట్ అయిన సినిమానా లేదంటే ఫ్లాప్ అయిన సినిమానా పక్కన పెడితే ఏదో ఒక సీన్, సన్నివేశం అనేది ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది, కంటి నుండి నీరు తెప్పిస్తుంది, లేదంటే ఫ్యామిలీ ఎమోషన్ ని క్రియేట్ చేస్తుంది. అలాంటి సీన్ ఏమైనా తిరగబడరా సామిలో ఉందా?
100% ఉంది. సినిమా మీకు ఐదో రీల్ దాకా అలా వెళ్తుంది, ఐదో రీల్ ఎత్తుకుంటుంది, విలన్ ఇంట్రడక్షన్ ఉంటుంది, అది రోమాలు నిక్కబొడుచుకుంటాయి నాకు తెలిసి, ఏ సినిమాకి కాపీ ఉండవు. నెక్స్ట్ వచ్చి క్లైమాక్స్, బిఫోర్ క్లైమాక్స్ 20 minutes మాత్రం ఇప్పుడు మీరన్న ఆ ఫీలింగ్ డెఫినెట్గా ఆడియన్స్కి వస్తుంది.
Okay sir, ఓకే ఓకే.
standing ovation ఉంటుంది క్లైమాక్స్కి.
చాలా 9 సంవత్సరాలు గ్యాప్ తీసుకొని తిరగబడరా సామి తీసిన మీరు మళ్ళీ సినిమా తర్వాత గ్యాప్ తీసుకోబోతున్నారా, లేదంటే మళ్ళీ వెంటనే మీ నుండి మరొక సినిమాని చూడబోతున్నామా?
ఇది రిలీజ్ అయిన 10 డేస్లో సినిమా స్టార్ట్ అయిపోతుంది.
ఓ కంగ్రాచులేషన్ సార్.
Thank you,
మళ్ళీ మీరు మిమ్మల్ని మేము అంటే మీకున్న పేరు ఇంకా పెరగాలి అని చెప్పేసి మీ నుండి మేము పాన్ ఇండియా మూవీ చేయాలి మీరు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
thank you అమ్మా.
అట్లానే మీరు ఇంతకు ముందు కూడా అన్నారు ఇద్దరు హీరోలతో కలిపి మల్టీ స్టారర్ మూవీ కూడా చేయాలి అనుకుంటున్నారు అని చెప్పేసి.
అవును,
ఒకవేళ మల్టీ స్టారర్ మూవీ చేయాల్సి వస్తే మీరు చూస్ చేసుకునే హీరోస్ ఎవరు?
బాలయ్యబాబు, chiranjeevi గారు.
అంటే ఇప్పటి వరకు మేము విడివిడిగా స్క్రీన్స్ మీద చూసాము, ఒక స్టేజ్ మీద ఉండడం చూసాము మేము.
కోరిక కోరిక కోరిక, అది కోరిక.
ఖచ్చితంగా మీ నుండి ఇది ప్రజల కోరిక కూడా అవుద్ది, ఎందుకంటే ఇప్పుడు విన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ నుండి మేము chiranjeevi గారు బాలకృష్ణ గారి కాంబినేషన్ లో సినిమా రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లానే
కోరిక కోరిక మాత్రమే అండి, కన్ఫర్మ్ కాదు.
ఆ కోరిక నిజమవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
చూద్దాం.
సో అట్లనే తిరగబడరా స్వామి మంచి హిట్ అందుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you, thank you అమ్మా, thank you.